హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. అలానే ఈరోజు టాపిక్ ఏంటంటే అంకిత రాజ్ వాళ్ళ కోసం అనమాట. అంటే నేను నా ఫేస్బుక్లోని ఒక ఎలా అయినా చూస్తుంటే రీల్ అనమాట నేను చూశాను. ఆ అమ్మాయి మీద నా మ్యాటర్ రాసిందనమాట. వీళ్ళిద్దరు విడిపోలేదు చూడండి, ఇతను రాజ్ అన్నయ్య అంటే వీడియో తీస్తున్నారని. అది ఎప్పుడుది అంటే ఎప్పుడైతే అంకిత గారికి జాల్ అయింది, ఆపరేషన్ అయితే అయ్యిందో అప్పుడుది వీడియో తీస్తున్నారండి. నేను అది చూశాను. ఇంకా రాజ్ గారిది అంటే ఇన్స్టా ఐడి కూడా చూశానండి. సేమ్ షర్ట్ అతను కూడా వేసుకున్నారు. అప్పుడు నాకు కూడా డౌట్ వచ్చింది, అంటే అది ఎంతవరకు నిజమా అబద్ధమా మనకు తెలీదు. కానీ ఆపరేషన్ చేసుకున్న తర్వాతే అతను వీడియో తీస్తున్నారు. ఆ వీడియో తీస్తూ ఒక అద్దంలో కనిపించారనమాట. కనిపించడం వల్ల ఆ రీల్ ఏమో ఆ అమ్మాయి అందులో షేర్ చేసింది. మీ అందరికి కూడా చెప్పాలి అనేసి నేను ఇందులో పెడుతున్నాను అనమాట. అంటే చాలామంది ఫేక్ వీడియోలు చేస్తున్నారు. ఏంటంటే డబ్బుల కోసం అనేసి ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ వాళ్ళకి పాపులారిటీ వస్తుంది అని. నెక్స్ట్ ఇప్పుడు అంతెందుకు మన లచ్చక్క టీవీ వాడు ఎలా చేస్తున్నాడు అంటే ఆడు ఖరీదేమో విడిపోకుండా విడిపోయామని చెప్పడం, లేకపోతే అది వెళ్ళకపోయినా వెళ్ళిందని చెప్పడం సంథింగ్. కొంతమంది వీడియో అంటే ఛానల్లోని బాగా తొందరగా ఫేమ్ అవ్వాలి, నెక్స్ట్ ఏంటంటే డబ్బు సంపాదించాలి. ప్రతి ఒక్కరికి ఉంటుందండి డబ్బు సంపాదించాలి అనేసి. కానీ ఈ వే ఎంచుకోవడం తప్పు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీకోసం బాధపడుతున్న వాళ్ళలో చాలామంది అంటే చాలామంది ఉన్నారు. అంటే ఎందుకంటే అంటున్నాను ఆ మాట, మీకోసం ఎంతమంది వీడియోలు తీసినా కూడా ఎంతవరకు అంటే మీరు విడిపోవాలని కానీ, ఇలాంటి ఒక రిలేషన్ ఎక్కువ రోజులు ఉండదని కానీ ఎవ్వరూ చెప్పట్లేదు. ఇలాగా అందరూ కూడా మీరు కలిసి ఉండాలి కలిసి ఉండాలని అనుకుంటున్నారు. అంటే మీ మీద ఎంత ప్రేమ ఉందో ఆలోచించండి. అది దాన్ని మీరు అంటే తీసుకొని అంటే ఇలాగా తీయకండి దయచేసి. ఒకవేళ ఈ వీడియో కనుక చూస్తున్నట్టయితే చెప్తున్నానండి అంకిత గారికి, మీ మీద నాకు చాలా అంటే చాలా అభిమానం ఉన్నదండి. ఆ వీడియో చూడగానే నేనేమో షాక్ అసలు. నేను అసలు డైరెక్ట్గా వీడియోనే పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఇంకొక అమ్మాయి పేరు అదంతా వస్తుంది అనేసి నేను పెట్టలేదు. నేను దాన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నాను, అది మీకు పెడతాను చూడండి మీరు. ఎందుకంటే మరి మీకోసం చాలా మర్యాద ఉందండి అందరికీను, మాకనేసే కాదు. ఒక ట్రాన్స్జెండర్ ఇంత అంటే మీరు ఎంత కష్టపడి ఎలా ఎదిగారో మీరు మొత్తం మీ స్టోరీస్ అన్నీ చెప్పారు, అన్నీ మేము చూసాం. కానీ ఇలాంటిదైతే చేయకండి దయచేసి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు విడిపోయినట్టు కానీ విడిపోతున్నట్టు కానీ ఇంతవరకు ఎక్కడ కూడా అనౌన్స్ చేయలేదండి. ఇంకోటి అంకిత గారికి ఏమో అడిగితేనేమో ఆవిడ ఏం చెప్పారంటే నా పర్సనల్ విషయం నేను చెప్పను సోషల్ మీడియాలో అన్నారు. మీ పర్సనల్ అయితే పెళ్లి చేసుకున్న తర్వాత మీరు అసలు యాక్చువల్గా చెప్పాలంటే మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వకూడదు, అది మీ పర్సనల్ అయితే. మొత్తం మీ స్టోరీస్, మీ మ్యారేజ్ లైఫ్, లేకపోతే మీ లవ్ స్టోరీస్ మొత్తం అంతా సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు మీరు విడిపోతున్నారు, దేనివల్ల విడిపోతున్నారు, లేకపోతే ఏం జరిగింది రీజన్ కూడా సోషల్ మీడియాలో పెట్టాలండి. మీకోసం ఎంత అభిమానించిన వాళ్ళు ఉన్నారో అంతగానే అంటే ఏం జరిగింది, వీళ్ళు ఎందుకు ఇలా విడిపోయారు, లేకపోతే విడిపోయారా, లేకపోతే ఇలా స్ప్రెడ్ చేస్తున్నారా అందరూను, అసలు రీజన్ ఏంటి అని కనీసం ఈ ఇన్ఫర్మేషన్ అయినా పెట్టాలండి. ఎందుకంటే మీకోసం ఆలోచించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరు కూడా పాజిటివ్గానే పెడతారు కానీ నెగిటివ్గా ఎవ్వరు పెట్టరు. ఎందుకంటే అంటే మీకోసం అందరికీ తెలుసు మీరు ఎలాంటి వాళ్ళు, అంటే మీరు ఎలా ఉంటారు, ఎంత దీనిగా ఉంటారు అంతా తెలుసు. ఇంకొకటి ఏంటంటే చాలామంది అనుకుంటున్నారు ఒకవేళ వాళ్ళు విడిపోయినట్టయితే అంకిత గారేమో ఎంత అంటే పాజిటివ్గా అన్ను కానీ ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉంటూ రీల్స్ చేస్తున్నారంటే వాళ్ళు విడిపోలేదు, ఇదంతా వీళ్ళు డ్రామా చేస్తున్నారు అనేసి అంటున్నారు కొంతమంది. కొంతమంది ఏమో లేదు వీళ్ళు విడిపోయారు, ఎందుకంటే నేను మీ రీల్స్ చూస్తున్నాను, నాకు తెలుసు మీరు సాడ్ ఎప్పుడు ఎవరు కూడాను అంటే నేను ఏడుస్తున్నాను, నేను ఎంత చేస్తున్నాను అనేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో పెట్టరు. కానీ మీరు అంటే అతని కోసం ఏడవడం లేదు, నేను ఇంకో రీజన్ బట్టి ఏడుస్తున్నాను అని చెప్పేసి వేరే రీజన్ బట్టి ఏడవడం అదంతా ఎమోషనల్ అవ్వడం అదంతా చూపిస్తున్నారు. ఆ రీజన్ ఇదా, లేకపోతే ఇల్లు వదిలినప్పుడు నేను చెప్తున్నాను అది మాకెవ్వరికీ అర్థం కావట్లేదు. దయచేసి మీరు కొంచెం మా అందరికీ సహకరించి మీరు నిజంగానే విడిపోయారా లేకపోతే ఏం జరిగింది అని మీరు మాకు చెప్తే అందరికీను ఒక అంటే క్లారిఫికేషన్ ఉంటుందండి. ఎందుకు అంటున్నానంటే మీకోసం బ్యాడ్గా స్ప్రెడ్ చేస్తున్నారు, గుడ్గా స్ప్రెడ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందులో నేను కూడా. ఎందుకంటే మీరు ఒక ట్రాన్స్జెండర్ అయ్యుండి మీకు అంత మంచి లైఫ్ దొరికిందంటే చాలా సంతోషపడ్డామండి. మీ ఒక్కరికే మేము అసలు ట్రోల్ అన్ను, ఇది నేను ట్రోల్ చేయట్లేదు. అంటే మీరు ఈ వీడియో చూసి మీకోసం అందరూ అడుగుతున్నారు, ఆ విషయం మీకు తెలుసు, మీకు ఎన్నో కామెంట్స్ పెడుతున్నారు, అసలు ఏం జరిగింది అక్క చెప్పండి చెప్పండి, అంకిత గారు ఏం జరిగింది. చాలామంది ఏంటంటున్నారు వాడు డబ్బు కోసం వచ్చాడు, యూజ్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు అనేసి అంటున్నారు. అతని దగ్గర డబ్బు బోల్డ్ ఉంది, ఎందుకంటే అతను ఒక సాఫ్ట్వేర్ కాబట్టి అతనికి జీతమే 2.5 అంట. అలాంటప్పుడు అతను ఎందుకు డబ్బు కోసం ఇచ్చేస్తాడు? అతను ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్నను ఒప్పించాను, ఒప్పించిన తర్వాత నేను చేసుకున్నాను. ఒప్పించడానికి కూడా ఒకసారి రెండుసార్లు కాదు, నేను చాలాసార్లు మా ఇంటికి వెళ్ళాను, వెళ్ళి ఒప్పించాను అని చెప్తున్నారు. అయితే వాళ్ళ మదరు ఎందుకు అంకిత గారిని ప్రతిసారి ఫోన్ చేసేమో, నేను అంటే నువ్వు నా కొడుకు జీవితం పాడు చేసావు, మేము సూసైడ్ చేసుకుంటాం, ఇదంతా రాకూడదు కదా. సో అందుకనేసి మాకు అందరికీ క్లారిఫికేషన్ రావాలి అంటే దయచేసి మీరు ఒక ఇంటర్వ్యూ చేయండి, చేసి దాంట్లో మొత్తం క్లియర్ చేయండి. ఎందుకంటే ఎంతోమంది ఇంటర్వ్యూస్ కోసం అడుగుతున్నారంట. దయచేసి దీనికోసం ఒక క్లారిఫికేషన్ ఇస్తారని కోరుకుంటున్నామండి అంకిత గారు. ఎందుకంటే చాలామంది బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు. అది మీకు ఫరక్ పడుతుందా లేదా మాకైతే తెలియదు, కానీ మాకు కొంచెం పెయిన్గానే ఉంటుంది. అసలు మీరు నిజంగానే విడిపోయారా? ఒకవేళ విడిపోతే మీ ఆపరేషన్ అయిన తర్వాత రాజ్ గారు ఎలా వీడియో తీస్తున్నారు? అదొకటి కావాలి మాకు కంపల్సరీ. ఎందుకంటే మేము డిమాండ్ చేయట్లేదండి, రిక్వెస్ట్ చేస్తున్నాం. అంటే మీరు చెప్పండి, మీరు చెప్తే మాకు కూడా తెలుస్తుంది కదా అసలు ఏం జరిగింది, ఎందుకు ఎలా అయ్యారు అని. ఇంతవరకు ఎవరు అందరు కూడాను మెసేజ్లు చేస్తుంది ఏంటంటే ఒక ట్రాన్స్జెండర్ ఎప్పుడు కూడా లైఫ్ లాంగ్ ఇలాగా అంటే ఒక రిలేషన్లో వస్తున్నారు అంటే వాళ్ళ అవసరాలు అంటే <coughs> మీకు ఒక విషయం చెప్తానండి, ఇది అంటే జనాలకి చెప్తున్నాను. ఏంటంటే ఒక అమ్మాయితో కూడా రిలేషన్లోకి వస్తే ఒక అబ్బాయి అవసరాలు తీర్చుకోవడానికే వస్తాడు. వాడి అవసరాలు తీరింది అంటే వాడు వెళ్ళిపోతాడు అంతే. టైంపాస్ చేయడానికే వస్తాడనమాట. వచ్చి వాళ్ళ అవసరాలు తీరితే వాడు వెళ్ళిపోతాడు. కానీ ఒక ట్రాన్స్జెండర్తో మీతో కూడా ఇలా జరిగింది అనేసి అంటే చాలామంది ఏమంటున్నారంటే ట్రాన్స్జెండర్స్ ఎప్పుడు కూడాను లైఫ్ లాంగ్ కలిసి ఉన్నారు అనేసే లేదు, వాళ్ళ మధ్యలోనే విడిపోవడమో లేకపోతే సూసైడ్ చేసుకోవడమో. నిజంగానే ఇంతవరకు మేము చూసిన దాంట్లో అయితే చాలామంది వరకు ట్రాన్స్జెండర్స్ అయితే ఎంతమంది ఎవరైతే రిలేషన్లోకి వస్తున్నారో అబ్బాయిలు వాళ్ళే చంపినోళ్ళే ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా ఆవిడ పేరు గుర్తులేదండి, ఆవిడ బాగా అంటే ఫేమస్ అయ్యి బాగా డబ్బు సంపాదించుకున్నారంట. ఆవిడి లైఫ్ ఎంతో బాగుండేది, ఆవిడని కూడా లాస్ట్కి ఏమో చంపేశారు బ్రిడ్జ్ కిందన. అలాంటివి బోల్డ్ అని చూసామండి. ఇంకొక ట్రాన్స్జెండర్ ఆవిడ కూడాను ఒక అంటే ఆవిడ ఎక్కువగా సంబరాలకి గట్ట పూజలు గట్ట చేయడం ఇవన్నీ చేసేవారు అనమాట. ఆవిడని కూడా చంపేశారు.
చాలామంది ట్రాన్స్జెండర్ని పెళ్ళిళ్ళు చేసుకోవడం, వదిలేయడం, వదిలేసినా కూడా వీళ్ళేమో లేదు మాకెలా వదిలేస్తావు నువ్వు, మా లైఫ్ని పాడు చేసావు అనేసి వీళ్ళేమో అడగడం వల్ల చంపేయడం ఇదే జరుగుతుంది. దయచేసి అంకిత గారు మీరు కలిసి ఉంటే మాకన్నా సంతోషపడిన వాళ్ళు ఎవ్వరు లేరండి. దయచేసి మాకు ఇది ఒక్కటి చెప్పండి, ఎందుకంటే చాలా బ్యాడ్గా అనుకుంటున్నాను మీకోసం అనేసి. అందుకు నేను కోరుకుంటున్నాను మీరు ఇది చెప్పాలి అనేసి, అంతేనండి. ఇంకా ఏం లేదు, మీకు ఇది నేను ట్రోల్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అడుగుతున్నాను తప్ప మీ మీద ప్రేమతోనే కానీ మీకు ట్రోల్ అనేది మేము ఎవ్వరం చేయట్లేదండి, ఎవ్వరం కూడాను.